Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి స్థానిక మండల పరిషత్ ప్రాంగణం నందు మంగళవారం దివ్యాంగుల దివ్యోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖ అధికారి కె రఘురామయ్య, మండల పరిషత్ అభివృద్ధికారి ఎల్ కృష్ణమూర్తి, దివ్యాంగుల రాష్ట్ర టీడీపీ ఆర్గనైజర్ సందు వెంకట్రావు, నియోజకవర్గ దివ్యాంగుల అధ్యక్షులు పూసల ఓబయ్య, సంఘ సేవకులు జీవి రత్నం హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివ్యాంగులు అన్ని రంగాల్లో కీర్తి ప్రతిష్టలు పెంపొందించుకోవాలని మండల విద్యాశాఖ అధికారి కోరడం జరిగింది.
అనంతరం ఎంపీడీఓ కృష్ణమూర్తి మాట్లాడుతూ ఆత్మవిశ్వాసంతో వైకల్యంను జయించవచ్చునని, దివ్యాంగుల సమస్యలు మా దృష్టికి వస్తే పరిష్కరిస్తామని ఆయన అన్నారు. మండల పరిషత్ అభివృద్ధి దివ్యాంగులను విద్యాలయాలలో అందరిలా ఒకరిగానే చూడాలని, వివక్షత చూడవద్దని, దివ్యాంగుల విద్యార్థులకు పరీక్షల సమయంలో సహాయకులను ఏర్పాటు చేయవలెనని రాష్ట్ర టీడీపీ దివ్యాంగుల ఆర్గనైజింగ్ సెక్రటరీ సందు వెంకట్రావు కోరారు. దివ్యాంగుల్లో వివిధ రంగాల్లో వారి విజయ గాథలను సంఘ సేవకులు జీవి రత్నం ఈ సందర్భంగా వివరించడం జరిగింది. స్వచ్ఛంద సంస్థ దేవతా ప్రసాద్ కపురం శ్రీనివాసరెడ్డి దివ్యాంగుల విద్యార్థులకు 60 భోజనం బాక్సులు అందజేయడం జరిగింది. దివ్యాంగుల ఉపాధ్యాయులను ధనురెడ్డి వెంకటరెడ్డి మరియు కొందరిని గౌతమి విద్యా సంస్థల డైరెక్టర్ రాజా కేశవరెడ్డి వారి సొంత నిధులతో తెలుగులో మెమంటోలను దివ్యాంగ ఉపాధ్యాయులందరికీ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భోజనాలు నెల్లూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ షేక్ అన్వర్ బాషా, మండల విద్యాశాఖ అధికారిని బి రమాదేవి, కనదం సాయి అవినాష్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భవితా కేంద్ర రిసోర్స్ పర్సన్ గోపాల్ సుబ్రహ్మణ్యం, మందపల్లి శ్రీనివాసులు, ఆయా బి లీలావతి, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఎంపీడీఓ గారికి, మన జీవి రత్నం గారికి, మన రాఘరామ గారికి, అలాగే మన సుశీలమ్మ గారికి, అలాగే వెంకటరెడ్డి పంతులు గారికి, కేశవరెడ్డి సార్ గారికి, మన శ్రీనివాసరెడ్డి గారు అన్న గారికి అందరికీ నమస్కారం. అలాగే ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ప్రపంచ వికలాంగుల దినోత్సవ శుభాకాంక్షలు. సార్, మా వాళ్ళకి స్కైబర్ ఇచ్చే కాడ ఇబ్బంది జరుగుతుంది. హ్యాండిక్యాప్డ్ కానీ బ్లైండ్ కానీ స్కైబర్ కానీ ప్రిన్సిపాల్ ఇబ్బంది పెడుతున్నారు కొంత, మీరు బ్లైండ్ కాదు, మీరు బ్లైండ్ కాదని. దాని మీద కొద్దిగా మీరు యాక్షన్ తీసుకోవాలి సార్. మీరు మాకు మరొకసారి మీ అందరికీ వికలాంగుల శుభాకాంక్షలు.
పాటిస్తున్నాను. అదేవిధంగా భవిత సెంటర్ నిర్వహిస్తూ సుబ్రహ్మణ్యం సార్ కూడా ప్రతి చిన్నదానికైనా ఓబయ్యా ఏదైనా సమస్య ఉంటే వికలాంగులకి నేను నీ దృష్టికి తీసుకొస్తాను, మీరు కూడా మాకు సహాయం చేయండి, మేము కూడా తిరుగుతూ ఉంటాం. కానీ సుబ్రహ్మణ్యం సార్ ఏ సమస్య ఉన్నా మన దృష్టికి తీసుకొస్తుంటాడు. సార్ కూడా పిల్లల కోసం ఏదైనా ఎంత దూరం అయినా పోయి, లేదంటే దాన్ని ఎలా తీసుకుపోవాలి, నాయకుల దృష్టికి మా దగ్గరికే తీసుకొచ్చి సారు ఎంఈఓ గారి దగ్గర కానీ ఎంపీఓ గారి దగ్గర ఆయనే కృషి చేస్తున్నారు. ఏదైనా ఇంకా ఏదైనా అది సమస్య కష్టమైతే మీరు కూడా ఉండాలి అని కోఆర్డినేషన్ చేసుకుంటూ మేమందరం కూడా బౌద్ధ సెంటర్లో కానీ మేము కానీ సంధ్యావెంకటరావు కూడా ఈ మధ్య రాష్ట్ర నాయకులు అయినారు. సీఎం సార్ దగ్గర కూడా మేము లోకేష్ అన్న గారు కానీ సీఎం సార్ దగ్గర కూడా వెళ్ళి మాట్లాడే స్థాయి మాకుంది. కాబట్టి ఏ సమస్యనైనా మళ్ళీ మన దగ్గరికి తీసుకొచ్చి మనం దాన్ని సమస్యను పరిష్కరించుకొని చేసుకుందాం అనుకుని చివరిగా అందరికీ ధన్యవాదాలు.